Praise the Lord. Raj Prakash అన్న డే ఆన్ రిపెంట్ కాన్ఫరెన్స్ ఈ రోజు ఎంతమంది అటెండ్ అయ్యారు? ఈ రోజు అన్న మీటింగ్ ఎండింగ్ లో ఒక టెస్టిమనీ అయితే పంచుకున్నారు. అది విన్నప్పుడు మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయింది. అసలు చెప్పాలంటే ఈ రిపెంట్ కాన్ఫరెన్స్ జూలై మంత్ లో జరగాలి, కానీ పోస్ట్ పోన్ అవుతూ కొన్ని డిస్ట్రాక్షన్స్ వల్ల, సాతన్ పెట్టి శోధన వల్ల ఆగస్ట్ 15, 16, 17 కి కన్ఫర్మ్ అయ్యాయి. రాజ్ ప్రకాష్ అన్న తన్ను తాను తగ్గించుకుని కంప్లీట్ గా 7 డేస్ వాటర్ ఫాస్ట్ అయితే ఉన్నారు. దేనికోసమైతే మొర పెడుతున్నారో 7th డేన ఆయనకి ఆన్సర్ అయితే వచ్చింది. తర్వాత రాజ్ అన్నకు దేవుడు ఒకటే చెప్తున్నాడు, సాతన్ ఈ రిపెంట్ కాన్ఫరెన్స్ ఆపడానికి చాలా యత్నాలు చేస్తుంది అని. కాబట్టి అన్న మరలా 3 రోజుల వరకు కంప్లీట్ వాటర్ ఫాస్ట్ ఈసారి టీమ్ తో పాటుగా అనౌన్స్ చేశారు. దేవుని నుంచి ఒక వాగ్దానం పొందుకున్నారు. ఏంటి ఆ వాగ్దానం అంటే, నేను మీకు ముందుగా వెళ్తున్నాను అని. ఒక పక్క రిపెంట్ కాన్ఫరెన్స్ కి సంబంధించిన యాడ్స్, పోస్టర్స్ అన్ని పబ్లిక్ అవుతున్నాయి. మరొక పక్క అదే స్టేడియంలో అదే డేట్స్ న వేరొక మీటింగ్స్ అరేంజ్ చేసుకుంటున్నారని తెలిసింది. ఈ న్యూస్ వినగానే రాజన్న ఏం మాత్రం బెదరలేదు. ఎందుకంటే ఆయన విశ్వాసం ఉంచారు. ఎవరైతే వాగ్దానం ఇచ్చారో ఆయన నమ్మదగిన వాడు గనక ఆయన మీద విశ్వాసంతో ఈ రిపెంట్ కాన్ఫరెన్స్ మీటింగ్స్ ఎలాగైనా 15, 16, 17 జరగబోతున్నాయి. కంప్లీట్ గా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం జరిగింది. ఒక విశ్వాసి ఇక్కడే పడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు తెలుసా, ఈ రోజు మీటింగ్ లో ఉన్న టెంట్స్ కంప్లీట్ గా 63 lakhs per day అంట. అంటే 3 days 1.8 crores అవుతుంది. కానీ ఆ టెంట్ అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ రిపెంట్ కాన్ఫరెన్స్ లో పెట్టుకుందాం అనుకున్న మీటింగ్ వాళ్ళు అరేంజ్ చేసుకున్న టెంట్స్ అన్నమాట. అంటే ఆ టెంట్స్ రాజ్ ప్రకాష్ అన్నవైతే కాదు. సండే రిపెంట్ కాన్ఫరెన్స్ ఎలాగైనా జరుగుతుంది అని చర్చ్ లో అన్న అయితే అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన ఈవినింగ్ కే వేరే వాళ్ళు పనులు ప్రారంభించడం జరిగింది. ఒక పక్క వెదర్ రిపోర్ట్స్ కూడా ఫ్లడ్ అలర్ట్ చూపిస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే ఈ ప్లేస్ లో విశ్వాసంగా ఉన్న వాళ్ళే పడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ఫేజ్ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో వాళ్ళ లైఫ్ లో మిరాకిల్స్ చూస్తారని చెప్పడానికి ఇది ఒక టెస్టిమనీ కింద ఉంటుంది. సో చూసారు కదా, ఒక పక్కన ఫ్లడ్ అలర్ట్స్, ఇంకొక పక్కన ఎవరో మీటింగ్స్ అరేంజ్ చేసుకుంటున్నారు, ఇంకొక పక్క చూస్తే రిపెంట్ కాన్ఫరెన్స్ ఎలా అయినా జరిగిస్తానని ఆయన ఇచ్చిన వాగ్దానం. ఇవి మూడు పట్టుకొని రాజన్న ఒకటే నిర్ణయించుకున్నారు, మనకంటే ముందుగా వెళ్తున్న దేవుడు ప్రతి దాన్ని సమకూర్చి జరిగిస్తారు అని. ఫ్లడ్ అలర్ట్ వచ్చింది, అందరూ భయపడ్డారు. మీటింగ్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా భయపడ్డారు. ఫ్లడ్ అలర్ట్ వల్ల ఎవరైతే మీటింగ్స్ పెట్టుకుందాం అనుకున్నారో వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకున్నారు. అసలు చెప్పాలంటే ఫ్లడ్ అలర్ట్ వచ్చిన తర్వాత చాలా మందికి ఒకటే క్వశ్చన్, ఈ రిపెంట్ కాన్ఫరెన్స్ ఈసారి కూడా అవ్వదు అనే ఒక పర్స్పెక్టివ్ లో ఉన్నారు. ఎవరైతే ఆ పర్స్పెక్టివ్ లో ఉన్నారో ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన జవాబు, ఇది మీకోసం కాదు, వాళ్ళ కోసం, వాళ్ళ మీటింగ్స్ పోస్ట్ పోన్ చేయించడం కోసం ఈ ఫ్లడ్ అలర్ట్ నేను ఇస్తున్నాను అని. కానీ నిజంగా దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు, కీడుని మేలుగా మారని మధురంగా మార్చగలిగిన దేవుడు. ఈ రిపెంట్ కాన్ఫరెన్స్ లో దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడు. ఇలాంటి అద్భుతాలు చాలా జరిగినాయి అని చెప్పేసి రాజ్ ప్రకాష్ అన్న చెప్పడం జరిగింది. ఎన్ని జరిగినాయో తెలియదు కానీ ఈ టెస్టిమనీ ఎందుకు చెప్తున్నా అంటే, చాలా మందికి దేవునిపై విశ్వాసం ఉంచుకుంటారు కానీ ఆ విశ్వాసం ఎన్నో రోజులు నిలబడదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ వాగ్దానం పట్టుకుని ఎప్పుడైతే మనం నడుస్తాం మన జీవితంలో మిరాకిల్స్ చూస్తాం. మీ జీవితంలో మీకు దేవుడిచ్చిన వాగ్దానాలు గుర్తున్నాయా?
అవి పట్టుకుని నడుస్తున్నారా? నిజం చెప్తున్నా, ఒకవేళ నువ్వు నమ్మితే బలమైన దేవుని కార్యాలు చూస్తావు. ఆమేన్.